అన్ని వర్గాలకు అన్ని కులాలకు మతాలకు కేవలం పేదరికాన్ని బట్టి జరిగితే జన్మముఖం పేరుతో తెలుగుదేశం పార్టీ వారికే చేసుకున్న ఘనత చంద్రబాబు ఇవన్నీ కూడా ఆలోచన చేయండి తప్పకుండా మంచి పరిపాలన మంచి పరిపాలన తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని నమ్మకం పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సంఖ్యాబలం కూడా శాసనసభ్యులు ఎక్కువగా ఉండాలి కాబట్టి మరి నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించండి అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు కూడా మనకు ముఖ్యం ఈ ప్రాంతంలో పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మాకంతా అర్హత ఉన్నా కానీ మేము కాలేకపోయాం ఎందుకంటే మేము పోయి రాత్రులు కాళ్ళు పట్టుకొని అట్లా చేసే పరిస్థితి నాకు చేత కాదు కాబట్టి మరి ఏం చేశాడు ఆయన చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీలో పోయి జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను అరెస్ట్ చేస్తాను మీరు రాష్ట్రాన్ని కావాలంటే విడగొట్టుకోండి నేను దానికి సహకరిస్తాను అని చెప్పి ఆ విధంగానే ఆయన సహకరించాడు రాష్ట్రాన్ని విడగొట్టారు జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లోకి పంపాడు మరి ఇలాంటి నీచుడు ఈరోజు ఇక్కడ పార్లమెంటుకు నిలుస్తూ ఉన్నాడు కంటే అతన్ని ఓడించేదే ఎక్కువ ప్రధాన ధ్యేయంగా మీరు పెట్టుకోవాలి మన మన నియోజకవర్గానికి ఎక్కడైనా వాళ్ళ కాన్స్టిట్యున్సీతో పీలేరు కాన్స్టిట్యున్సీతో సంబంధం ఉంటే ఆ పక్క అంతా డబుల్ రోడ్డు మనకేమో సింగిల్ రోడ్డు ఇప్పుడైతే మనం జగన్మోహన్ రెడ్డి గారి దయతో మనం అన్నీ కూడా వేసుకున్నాం అప్పుడు పరిస్థితి మరి ఎక్కడైనా ముఖ్యమంత్రి రాష్ట్రానికి అంతా చూస్తాడు కానీ ఇప్పుడు మనం మంత్రిగా జిల్లా అంతా చూస్తూ ఉన్నాం కానీ మన పిల్లలకే అది పుంగనూరుకే వేసుకొని పీలేరు వేయకుండా ఇంగోతావం లేకుండా చేయలేదు పీలేరుకు ప్రాధాన్యత ఇచ్చాం అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాలకు ప్రాధాన్యత ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి ఆర్సీఎం కూడా అదే మనం అన్ని అందరికీ ఓటుగానే ఉండాలని చెప్పి మరి అలాంటి వ్యక్తి పార్లమెంటుకు నిలుస్తూ ఉంటే మరి చిత్తుగా అతను ఓడించాల మిదును పార్లమెంటుకు పంపాలా మీరు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ నాకు అవకాశం ఇచ్చే అందరికీ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్